రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పోలీస్ స్టేషన్లో దళిత మహిళ సునీతపై పోలీసులు చేసిన థర్డ్ డిగ్రీ నిరసిస్తూ ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షుడు విశారదన్ మహారాజ్ ఆధ్వర్యంలో షాద్నగర్ ముఖ్య కూడలిలో ధర్నా చేపట్టారు. ధర్నాలో భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో పోలీసులు ధర్నా చేస్తున్న వారిని స్టేషన్ తరలించారు. విశారదన్ మహారాజ్ మాట్లాడుతూ సీఐ రామిరెడ్డిని సర్వీస్ నుంచి తొలగించాలని, హత్యాయత్నం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, సర్వీస్ నుండి రిమూవ్ చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాదని రెడ్డి రాజ్యమని అన్నారు.